హలో బ్రహ్మస్వామి చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రివర్యులు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ పార్టీ నాయకులు లావు కృష్ణదేవరాయ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం ఒక్కసారిగా మనందరూ కూడా చేతులు పైకెత్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ పార్టీలో కీలకమైన నేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని ప్రజాపూర్వకం అందరికీ నమస్కారం భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారి ఆహ్వానం మేరకు ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్డీఏ బహిరంగ సభలో ఢిల్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించడానికి ప్రియతమ నాయకులు భారతదేశంలో అనేక సంవత్సరాల పాటు ఈ దేశాభివృద్ధి కోసం పనిచేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ యొక్క బహిరంగ సభకు రావడం జరిగింది జనతా పార్టీ నుంచి వారికి స్వాగతం తెలుగు రాదు నాకు కొంచెం కొంచెం నేను ఢిల్లీలో మీకు స్వాగతం మీరు తెలుగు ప్రజల హృదయాలు నివసితున్నారు సో ఐ వుడ్ రిక్వెస్ట్ యూ టు ఇన్స్పైర్ ఆల్ దీస్ పీపుల్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ అండ్ ఆల్ ద సౌత్ ఇన్ స్టేట్స్ టు ఇన్స్పైర్ దెమ్